హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ మొక్కకైతే పళ్ళు వచ్చాయి కదా, అవైతే పూర్తిగా పండిపోయినాయి. అలాగే మళ్ళీ మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయినాయి చూసారా. చూడండి ఎంత బాగా పండాయో. ఇంకా తెంపేద్దామని చెప్పేసి పైకి వచ్చినాం. ఇగో మా బూడిది అయితే నేను తెంపుతానని చెప్పేసి వచ్చేసింది. తెంపు బిడ్డ, మెల్లగా ముళ్ళు ఉంటాయి గుచ్చుకుంటాయి, సరేనా? ఇంకా ఫ్రూట్ అయితే మంచి పండు అయిపోయి చూడండి విచ్చుకుపోయింది. ఇదిగోండి మంచిగా ఎంత పింకిష్గా ఎంత బాగా అనిపిస్తుందో.
అమ్మ గట్టి ఉంది. మమ్మీ గట్టి ఉంది.
గట్టిగా ఉందా ప్రాణి? తెంపుతావా?
అమ్మో నైనా ఏంద్ర, నాకు భయం అవుతుంది మళ్ళీ వెలుగుచ్చి.
చూసారా పండు అనేది ఎంత బాగా పండిపోయిందో చెట్టు మీదనే.
నేను దింపుతుంది.
ఇంకో ఇట్లా అంటే చాలు వచ్చేస్తుంది. ఇగో అంతే.
అందరు
ఆగాగు, తెంపు తెంపు. 4 ఉన్నాయి కదా నేను.
అందరు
ఇంకా మా బాబు అయితే తెంపుతున్నాడు. ఇంకా వాళ్ళకి తెంపడానికి అయితే రాలేదు, ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అని చెప్పేసి వెళ్ళిపోయింది. మెల్లగా తెంపు. ఎట్లా అనిపిస్తుందిరా పప్పు తెంపుతా ఉంటేని?
మంచిగా మంచిగా.
మంచిగా మస్తు హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇదిగోండి కాకరపాదు చూసారా, చిన్న మొక్క ఉండేది, ఇప్పుడు చూడు ఎంత బాగా పెద్దది అయిపోయిందో. ఎంచక్కా పువ్వు కూడా వచ్చేసినాయి, కాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయి చూడండి. చిన్న పిందె కనిపిస్తుందా? ఇంకా ఇక్కడ ఈ సైడ్లో కూడా ఒక మొక్క ఉంది కదా, దానికి కూడా పండు అయితే పండిపోయింది. ఇంకా మొగ్గలు అయితే స్టార్ట్ అయిపోయినాయి చూసారా. దగ్గర దగ్గర సంవత్సరం వెయిట్ చేస్తామండి ఈ పళ్ళ కోసం అయితే. ఇంకా 1, 2, 3, 4 ఇట్లా ఎన్ని వచ్చినా సరే మనం పెంచుకొని తింటే మస్తు హ్యాపీ అనిపిస్తుంది. ఈ ఒక్క పండు వచ్చింది కదా, ఇదైతే ఇంకింత మంచిగా పింక్ కలర్లో వచ్చేసి చూసారా చెట్టు మీద పండిపోయి ఎలా పగిలిపోయిందో, ఎంత బాగుంటుందో స్వీట్గా అసలు అయితే. ఇప్పుడైతే చూద్దాం కట్ చేసి అయితే వీటిని. ఇంకా ఈ గోంగూరలో అయితే పసుపు మొక్క అయితే వేసిన కదా చూడండి, పసుపు కూడా మంచి ఇదిగోండి ఆకు అనేది వచ్చేసింది. అసలు నేను వస్తుందా రాదా ఇన్ని డేస్ అయిందని వెయిట్ చేస్తున్నా. ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా గోంగూర కూడా హార్వెస్ట్కి రెడీ ఉంది. ఇంకా మేము పైకి ఇట్లా వచ్చినామో లేదో మంచిగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి ఆకుల పైన ఎలా ఉన్నాయో వాటరు. ఇంకా అందుకని పళ్ళు ఒకటి తెంపుకొని వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈరోజు అయితే ఈ పండ్లను దింపుకొని హాయిగా తిని
వర్షం పడుతుంది.
వెళ్ళిపోదాం. ఇంకా అంతేనండి. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.